అనంతారం గ్రామ ప్రజలకు యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాలములో వందనములు, శుభములు తెలియజేస్తుంటున్నాం. ఈ రీతిగా మీ మధ్యకు నీవే మా రూపము యేసయ్యా, నీవే మా ఊపిరి యేసయ్యా అని పాట పాడుకుంటూ మీ మధ్యకు వచ్చాం. ప్రియమైన వాళ్ళారా, ఒక్కసారి ఎప్పుడైనా గమనించారా? మనము శ్వాస పీలుస్తూ వదులుతూ ఉన్నప్పుడు ఒకసారి మీ శ్వాస పీల్చండి, వదలండి.
అన్న
మీరు రోజు చేస్తున్న పనే కదా అని మీరు అనుకుంటుండవచ్చు. శ్వాస పీలుస్తూ ఉన్నప్పుడు, వదులుతూ ఉన్నప్పుడు యేసు అని వస్తుంది. గమనించారు ఎప్పుడైనా? యేసు ఆనాడు మొట్టమొదటగా దేవుడు మట్టి నుండి మానవుని సృష్టించాడు. నేల మట్టిని తీసుకొని ఆ నేల మట్టితో మానవుని నిర్మించి తన శ్వాసను నాసికా రంధ్రములో ఊదగా నరుడు జీవాత్మాయెను. అందుకనే మనం ఊపిరి పీలుస్తున్నప్పుడు, వదులుతున్నప్పుడు యేసు అని వస్తుంది. యేసు అంటే రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను అని రాయబడింది. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకములో పుట్టిన ప్రతి మానవునికి రక్షణ అవసరము. ఈ లోకములో ఏ విధంగా చట్ట ప్రకారంగా ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో పోలీసులు, రక్షక భటులు ఏ విధంగా ఉంటున్నారో, అదేవిధంగా ప్రతి మనిషికి రక్షకుడు అవసరం. ఎందుకంటే ప్రతి మనిషి పాపంలో పుడుతున్నాడు, పాపంలో పెరుగుతున్నాడు, పాపంలో చనిపోతుంటున్నాడు, నరకానికి వెళ్ళిపోతుంటున్నాడు. నరకానికి వెళ్ళడం మీకు ఇష్టమేనా అని అడిగితే ఎవరు కూడా మాకు ఇష్టం లేదంటారు. మరి ఆ నరకం నుంచి తప్పించబడాలంటే ఏమి చేయాలి? యేసుని రక్షకునిగా అంగీకరించాలి. నీకు నరకమే పోవాలని ఉంటే నువ్వేం చేయాల్సిన పని లేదు. నీ ఇష్టానుసారంగా జీవించవచ్చు. తినబుద్ధి అయింది తిని, త్రాగబుద్ధి అయింది తాగి, చూడబుద్ధి అయింది చూసి, చేయబుద్ధి అయింది చేసి చనిపోవచ్చు, నరకం వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఆ నరకాన్ని తప్పించుకోవాలంటేనే యేసు క్రీస్తును నిజమైనటువంటి దేవుడిగా అంగీకరించి, రక్షకునిగా అంగీకరించి మన హృదయంలో చేర్చుకోవాలి. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలంలో మీకు ఆ రక్షకుణ్ణి పరిచయం చేయడానికి వచ్చాం.
ఎందుకంటే ఒక వ్యాధికి మందు కనిపెట్టి ఆ మందును ఎవరికీ తెలియకుండా అదే విధంగా మరి ఉంచుకుంటే ప్రయోజనం ఏముంది? కరోనా వచ్చిందనుకోండి, దానికి విరుగుడు వ్యాక్సిన్ కనిపెట్టి సంవత్సరంన్నర లోపల దానికి విరుగుడు కనిపెట్టారు. కనిపెట్టినటువంటి వారు వాటిని బయటకు తీయరాకుండా ఉంటే ఎంతో మంది ఇంకా నరకంలో చనిపోయేవారు, ఎంతో కరోనాలో పోయేవారు. అదేవిధంగా ఒక ఔషధాన్ని మరి కనిపెట్టి చెప్పకపోవడము ఎంత పాపమో, ఎంత తప్పిదమో, యేసు ప్రభు నిజమైన రక్షకుడని గ్రహించినటువంటి మేము ఆ రక్షకుణ్ణి మీకు ప్రకటించకపోతే, క్యాన్సర్ వ్యాధికి మందును మేము చెప్పకపోతే ఎంతో మంది క్యాన్సర్లు చనిపోతారు. అదేవిధంగా ఈ ఉదయకాలములో మనిషి పాపానికి ప్రాయశ్చిత్తముగా, పాపానికి విరుగుడుగా ఉన్నటువంటి యేసు క్రీస్తు వారిని మీకు పరిచయం చేయడానికి, మీకు ప్రకటించడానికి వచ్చాము. ఏదో పార్టీ ప్రచారం కాదండి, మత ప్రచారం అంతకంటే కాదండి. కేవలము రక్షకుణ్ణి, సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించడానికి వచ్చాం. సమస్త మానవుల యొక్క పాప పరిహారార్థం 2024 సంవత్సరం క్రితమే ఈ లోకానికి కన్య గర్భములో, ఈ లోకానికి వడ్రంగి కుటుంబంలో మరియ గర్భములో వచ్చి 33 సంవత్సరాలు మాదిరికరమైన జీవితాన్ని జీవించి, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని ప్రశ్న వేసినటువంటి ఏకైక దేవుణ్ణి, ప్రభువుని ప్రకటిస్తున్నాం. ఆయనే మన కొరకు ప్రాణం పెట్టాడు. ఈ లోకములో మనని ఎవరు ప్రేమించినప్పటికీ తల్లిదండ్రులు ప్రేమిస్తారు, అన్నదమ్ములు ప్రేమిస్తారు, అక్కచెల్లెళ్ళు ప్రేమిస్తారు, ప్రేమికుడు, ప్రేమికురాలు, భార్య భర్తలు, ఏ విధమైన ప్రేమ కూడా అలాంటిది కాదు. మన ఈ లోకములో ఉన్నటువంటి ప్రేమలకు పరిధులు ఉన్నాయి. దేవుని ప్రేమకు పరిధులు లేవు, దేవుని ప్రేమకు సరిహద్దులు లేవు. పాపులమైనటువంటి మనల్ని రక్షించడానికి ఆయన వచ్చాడు. అది రక్షణ. అది మీకు చెప్తున్నటువంటి శుభవార్త, శుభవర్తమానము. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన శ్వాస ఆయనది, ఆయన ఇచ్చినటువంటి జీవము మనలో ఉన్నది, ఊపిరి ఆయనది. ఆయన ఒక్కసారి మర్చిపోతే మనం ఉండలేము ఈ లోకములో. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనే రీతిలో ఈ లోకములో నువ్వు యేసు ప్రభుని అంగీకరించినా అంగీకరించకపోయినా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను కాపాడుతూ ఉంటున్నాడు, నిన్ను రక్షించాలని ఎదురు చూస్తుంటున్నాడు. లోబడనొల్లని ప్రజల కొరకు దినమెల్లా చేతులు చాపుచున్నాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇదే కాలములో ఆయన ప్రేమను, ప్రతి ఒక్కరిని ఆయన రూపంలో చేసుకున్నాడు. రూపం అంటే ఈ రూపము కాదు, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని ఉన్నది. కాబట్టి ఏ ఆత్మ అయితే ఆయన మనలో పెట్టినాడో ఆ ఆత్మకు చావు లేదు. ఈ లోకంలో మరణిస్తాము. ఈ శరీరము మన్నైనది, వెనుకటి వారిని మరలా భూమికి చేరుతుంటుంది. ఆత్మ తన దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. అది ఈ విషయం గ్రహించాలనే ఎంతో భారముతో, ఎంతో ప్రయాసతో ఆయా ప్రాంతాల నుంచి వచ్చి మీ మధ్యన ప్రకటిస్తుంటున్నాం. ప్రియమైన వాళ్ళరా, సూక్ష్మంలో మోక్షం గ్రహించండి. యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకోండి. పరలోక రాజ్యానికి సిద్ధపడండి. సమయం లేదు, అందుకనే మీ దగ్గరకు రాబడ్డాం. సమయం లేదు. చూస్తున్నాగా మొన్న మొదటి వారంలో, నూతన సంవత్సరంలో మొదటి వారంలోనే లాస్ ఏంజలీస్ తగలబడిపోయింది. హెచ్చరికను, దేవుని హెచ్చరికను పెడచెవిని పెట్టారు, దేవుని త్రోసివేశారు. మా అందం, మా డబ్బు, మా జ్ఞానం, మా కండబలం తప్ప దేవుడు లేడు అని గర్వించి దేవుణ్ణి త్రోసివేసినటువంటి 2-3 రోజులకే వారి గర్వమంతా అణిచాడు దేవుడు. ఇది హెచ్చరికగా మీ మధ్యకు తెలియజేస్తుంటున్నాం. ప్రియమైన వారు, గ్రహించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. ఉన్న పాటున మీరు ఏకీభవించండి. ప్రభువు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుతారు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మానవ అందుబాటులో విధమైన వాక్యాన్ని మీరు నీరు కట్టి ఫలింపజేయండి. ముందుకు వెళ్తుండగా సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.